రెండవ team Darsi sub division team captain Shri B Brahmanaidu గారు, Tarlupadu P S sub inspector. Third team Kanigiri sub division team captain Shri B Prem Kumar గారు, sub inspector, Kondepi P S. Fourth team Markapur sub divisions team captain Shri B Sudarshan గారు సబ్. అలాగే fifth team Ongole sub division team captain Shri M D Firoz గారు, సబ్ ఇన్స్పెక్టర్, తాలూకా ఒంగోలు. కేవలం కొద్ది గంటల వ్యవధిలోనే ఇంత అద్భుతమైనటువంటి ప్రదర్శనిస్తున్న మన టీము అందరికీ కూడా క్రీడాకారులందరూ కూడా తమ యొక్క ఆనందాన్ని వ్యక్తపరచవలసిందిగా కోరుచున్నాం. అలాగే మన ముందున్నటువంటి పతాకాలలో మధ్య ఎత్తుగా టీవీగా నిలబడినటువంటి పతాకాన్ని and Darsi and last district armed reserve flags మనకు కనిపిస్తున్నాయి. కార్యక్రమంలో తదుపరి
In the Prakasam district, annual police for the year twenty twenty-four with the true spirit of sports and honor of our
కార్యక్రమంలో తదుపరి.
తోటి ఉద్యోగస్తులతో ఈరోజు గేమ్స్ ఆడించడం, ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి రాష్ట్ర డీజీపీ గారికి, అలాగే మన ఐజీ గారికి, అలాగే మీ అందరూ కూడా మరొకసారి అభినందనలు. వర్షం వస్తుంది, వచ్చింది టూ త్రీ డేస్, కానీ స్పోర్ట్స్ కండక్ట్ చేయాలి తప్పకుండా. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ పోస్ట్పోన్ అయితే ఈ అవకాశం రాదేమో, వేరే వేరే బందోబస్తుల్లో నిమగ్నం అవుతామన్న ఉద్దేశంతో ఖచ్చితంగా ఈరోజు కండక్ట్ చేయాలని నిర్ణయించుకున్నాం. అందుకు ఏఆర్ సిబ్బంది, అడిషనల్ ఎస్పీ అశోక్, ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు, ఆ టీం అందరూ కూడా ఈరోజు చాలా చక్కగా ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేశారు. అలాగే ప్రతి డివిజన్ నుంచి మార్కాపూర్, దర్శి, అలాగే కనిగిరి, ఒంగోలు, ఆర్ముడ్ రిజర్వ్ ఐదు డివిజన్ల నుంచి ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. జిల్లా మొత్తం కూడా అందరూ కూడా క్రీడా స్ఫూర్తిని మీకు అందరికీ తెలుసు, is a game. మనకి ఇక్కడ ఎవరు శత్రువులు ఉండరు, ప్రత్యర్థులు మాత్రమే ఉంటారు, మన కాంపిటీటర్స్ ఉంటారు. ఆ క్రీడా స్ఫూర్తి అంటే అదే, ఎవరిని కూడా శత్రువులుగా చూడకుండా మన పని మనం చేసుకోవాలి, మనం ఇంప్రూవ్ చేసుకోవాలి గేమ్స్లో. ఎదుటి వాళ్ళతో పోటీ పడాలి తప్ప గొడవలు పడటం కానివ్వండి అలాంటివి చేయకూడదు. అది స్పోర్ట్స్లో మీకు అందరికీ తెలుసు, మనం మూడు వందల అరవై ఐదు రోజులు ప్రజాసేవలో నిమగ్నమై ఉంటాం. అటువంటి అలసటతో, అలాగే అలసిపోయినటువంటి మనసుతో, శరీరంతో మనం ఉంటాం. ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం మనం అందరం ఈరోజు ఈ టూ త్రీ డేస్ గేమ్స్లో చక్కగా పాల్గొంటే ఒక మానసికమైనటువంటి ప్రశాంతత, అలాగే శారీరకంగా మనకు వస్తున్నటువంటి ఈ దృఢత్వాన్ని మనం స్పోర్ట్స్లో తీసుకోవచ్చు. గేమ్స్లో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే నియమాలకు కట్టుబడి ఉండటం. మన సమాజంలో మనం పోలీసులు తప్పు చేసిన వాళ్ళని ఈ పని చెయ్యకూడదు అంటాం. తప్పు ఆ పని చేసిన వాళ్ళని మనం చట్ట ప్రకారం కేసులు కట్టి జైల్లో పెట్టడం, అలాగే కోర్టులకు తీసుకెళ్తాం. స్పోర్ట్స్లో కూడా అంతే, స్పోర్ట్స్లో కూడా కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలని మనం ఖచ్చితంగా పాటించాల్సిందే. అది మనకి చిన్నప్పటి నుంచి కూడా ఆ యొక్క నియమాల్ని పాటించడం అన్నటువంటి ఒక సబ్జెక్ట్ని మనకి తెలియకుండానే ఎవరన్నా తప్పు చేస్తే ఫౌల్ చేసి బయట పంపుతారు. సో అది మైండ్లో మనకు అలాగా అలవాటై అలవాటై చట్టం సమాజంలో ఉన్నప్పుడు ఈ చట్టాన్ని కూడా మనం అతిక్రమించకూడదు అన్నటువంటి ఒక అంతర్లీనమైనటువంటి ఒక సూత్రం కూడా స్పోర్ట్స్లో ఉంటుంది. మనకు మానసికంగా, శారీరకంగా, ఆహ్లాదకరంగా ఎన్నో రకాలుగా మనకి ఇది ఉపయోగపడుతున్నా కూడా ఒక వ్యక్తి సమాజంలో తీర్చిదిద్దడానికి అతను ఎటువంటి క్రైమ్ కానీ చట్టంలో సమాజంలో ఉన్నటువంటి నియమాల్ని దాటిపోకుండా మొట్టమొదట నేర్పించేది స్పోర్ట్సే. ఇంతటి విలువైనటువంటిది ఇది, మనకు సమాజానికి చాలా మంచిది కూడా. ఈరోజు మీరు ఎక్కడెక్కడో మారుమూరు ప్రా ప్రాంతాల నుంచి వచ్చారు, మీ బ్యాచ్మేట్స్ అందరిని కలుసుకుంటారు. అలాగే నాకు కూడా ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ దీన్ని సక్సెస్ చేయాలి. ఈరోజు ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా తరఫున, మా పోలీస్ శాఖ తరఫున, అలాగే మీడియా మిత్రులకి అందరికి కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ thank you.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది.
సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.